చిన్న పిల్లల నుండి పెద్దవారి దాకా ఎవరు చెడగొడుతున్నారు? చిన్న పిల్లలను మొదలుకొని పెద్దవాళ్ళు దాకా చెడిపోతున్నారు. ఎలా చెడిపోతున్నారు? సెల్ ఫోన్ వల్ల చెడిపోతున్నారు. అంటే ఇందులో ఒక 10% ఉన్నారు చెడిపోని వాళ్ళు. మిగిలిన 90 మంది పర్సెంట్ ఇందులో యూత్ బాగా చెడిపోతుంది. యూత్ చెడిపోవటానికి కారణం సెల్ ఫోన్. ఈ సెల్ ఫోన్ లేని రోజున ఎంత జాగ్రత్తగా ఉన్నారో తల్లిదండ్రులు ఏ చెప్తే, ఇప్పుడు తల్లిదండ్రులు చెబితే వింటల్లా, సెల్ ఫోన్ చెబితే వింటున్నారు. సెల్ ఫోన్ చెబితే వింటున్నారు. అవునా కాదా? సెల్ ఫోన్ ఏం చెప్పిద్ది? సెల్ ఫోన్ మాట వింటున్నారు వీళ్ళు? అమ్మ నాన్న మాట వింటున్నారా? సెల్ ఫోన్ మాట ఎలా వింటున్నారు సెల్ ఫోన్ మాట? సెల్ ఫోన్ అంటది, నువ్వు నిద్రపోతే నేను ఊరుకోను అంటది. దానికి నిద్రపోతే ఇష్టం ఉండదు. దాంతో ఇప్పుడు మాట్లాడుతూనే ఉండాలి సొల్లు. అవునా కదా? సెల్ అంటది, నాకు నిద్ర వస్తుంది. నేనేం చేయాలి నువ్వు నిద్రపోతే అని చెప్పని. దానికి నిద్ర అంటే గిట్టదు. ఎప్పుడైనా చూసారా ఫోన్ నిద్రపోయిద్దా? మనం పడుకోబెడితే పడుకుంటుంది, ఆకలి అయితే నిద్రపోద్ది అంతేగాని లేకపోతే ఆందు. నువ్వు ఫుల్ ఛార్జీలు పెడితే 24 గంటలు 360 రోజులు వాగుతూనే ఉంటుంది. అవునా కదా? దానికి నిద్ర అంటే ఇష్టం ఉండదు. అందుకని మానవుని నిద్రపోమాకరా దరిద్రుడా, నిద్రపోమాకరా దరిద్రుడా అంటది. వాడు ఇంకొక అరగంట, ఇంకొక 10 నిమిషాలు అట్టట్టట్ట రైతులు 2 అయిపోద్ది వీడు బతుక్కి. అది దానికి నిద్ర రాదు, అది నిద్రపోదు. నువ్వు దాని మాటిని నీ నిద్ర జరగొట్టున్నావు కానీ దాన్ని లోపరుచుకోలేకపోతున్నావు. జ్ఞానం కలిగి ఏం తెలుసా? కరెక్ట్గా 9 చూసేసి ఆపేసి పెట్టేస్తాడు. అంటే కాసేపు చూడు, మాకు తెలుసు ఆ సంగతి, మేము పొద్దున పనికి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, పనులు బోల్డ్ ఉన్నాయి, రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోవాలి, నిద్రమోహన్ దాన్ని నీకు నిద్ర రాదు, నన్ను నిద్రపోదని చెప్పని దాన్ని స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెడతాడు. జ్ఞాని అయితే. అజ్ఞాని అయితే అజ్ఞానంలో ఉండొద్దంట. ఈ రోజున ప్రతి కుర్రని చెడగొడుతుంది ఫోన్.
బాగా గుర్తుపెట్టుకో, దానికి నిద్ర ఉండదు. ఉంటుందా? మనం ఆపేయాలి దాన్ని. అది మనం లోపరుచుకుంటుంది. ఇంకాసేపు, ఇంకాసేపు, ఇంకాసేపు. 1 గంట అయిపోద్ది. టైం తెలిసి మళ్ళీ ఇందులో చూడు, టైం చూస్తారు, 1 గంట అయిపోయింది. మళ్ళా కాసేపు 1:30 అయిపోయింది, మళ్ళా 2 అయిపోయింది. వాడే వదిలిపెడతలా. యాకోబులాగా పెనుగులాడాలని వాక్యం చెబితే సెల్ఫోన్ మీద పెనుగులాడాలని సైతాన్ చెబుతుంది. చూసారా? చాలా మంది పెద్దోళ్ళు కూడా, ఒకప్పుడు నేను కూడా టైం చూసి 11, టైం తెలుసు, గంట గంట అరగంట చూస్తూ ఉంటాం. కానీ ఇక తప్పనిసరి పరిస్థితుల్లో వాడిని బుజ్జగించి, ఎవరిని? ఫోన్ బుజ్జగించి, అరే రేపు పొద్దున లెగుద్దారా పొద్దున అని బతిలాడి మెల్లగా ఆఫ్ చేసి పడుకుంటాం. మనకు మధ్యలో అలారం ఉంటుంది కదా, నువ్వు ఎన్ని ఉన్నా సరే కరెక్ట్గా 4ంటికో 5ంటికో వాడు ఆ లేపనే లేపుతాడు. ఇక లెగుస్తాం. లేచిన దగ్గర నుండి అమ్మ ఏం పని చేస్తుంది, నాన్న ఏం పని చేస్తుంది, ఇంట్లో పని చేద్దామని కాదు, ఇక ఇందులో చూడాలి. ఇక ఇది మొదలు పెడతాం మొదలు పెడతాం మళ్ళా అయిపోద్ది. రోజల్లా దాని మీద ప్రతి వ్యక్తి చెడిపోవటానికి కారణం సెల్ ఫోన్. దానికి నిద్ర రాదు, మన నిద్ర చెడగొడుతుంది, జీవితాలు చెడిపోతుంది. వాస్తవానికి గొప్ప దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉన్న రాత్రి కాల సమయమందు దినముల చెడ్డవి కనుక. కాబట్టి చిన్న పిల్లలకు పెద్దవాళ్ళు చెడిపోవడం కారణం ఫోనే. ఆనాడు ఫోనులు లేవు, మా రేంజ్లో ఫోనులు లేవు, అందుకనే మేము బాగుపడ్డాం. ఈ రోజుల్లో ఫోన్లు వచ్చి ఎవడు బాగుపడతాం. నేను ఎప్పుడు చూస్తా, ప్రార్థన అప్పుడు నెట్టు వాడమాకండి. నేను విడిగి వాడతా మామూలుగా. ప్రార్థన అంటే ఆపేయాలి. ప్రార్థన కూడా పక్కన పెట్టి ఆడుకుంటూ ఉంటే అప్పుడు ఏమవుతుంది? అది నేను వాడుకోండి, మీ సెల్ ఫోన్ మీరు వాడండి, మీ నెట్ మీరు వాడుకోండి, అన్ని చూడండి, బాగానే ఉంటుంది. కానీ ప్రార్థన ఉన్నప్పుడు మాత్రం దానికి బ్రేక్ ఇవ్వాలంట, దానికి బ్రేక్ ఇవ్వాలి.